ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాయలు. పూత బాగా వచ్చింది. ఇవన్నీ కాయలు అవుతాయి అన్నమాట. ఇదంతా మా పొలం.
అరే ఆ పిల్ల మిరగాయలు పోయట్రా.
ఇది వరి.
మిరగాయలు పోయిపో నువ్వు.
ఏం చేస్తున్నారు మీరు? అదేం మందో చూపించు. మిన్న
మెనెక్టో ఎక్స్ట్రా సింజెంటా ఒకటిది.
ఎందుకో చెప్పను, ఎందుకో చెప్పను అది.
ఎందుకది?
ఇదా తామర పురుగుకి, దోమకి, గ్రోతింగ్కి.
తామర పురుగా? అదేం పురుగు? అయ్యో!
తామర పురుగు
ఇప్పుడు అది ఎంత క్వాంటిటీ వేసుకోవాలి?
ట్వంటీ ఎంఎల్ క్వాంటిటీ ఎకరానికి.
ఎకరానికి ట్వంటీ ఎంఎల్ఆ?
అరెకరం
ఎకరానికి ట్వంటీ ఎంఎల్ఆ? అర ఎకరానికా?
వరికి అయితే ఎకరానికి ట్వంటీ ఎంఎల్, మిర్చికి అయితే ఫిఫ్టీ ఎంఎల్ మిర్చికి అయితే
ఆహా! వరి అయితేనా? మిర్చి అయితే ఫిఫ్టీ ఎంఎల్ఆ? ఇప్పుడు నువ్వు ఎంత వేస్తావు? ట్వంటీ ఎంఎల్ వేస్తావా?
ట్వంటీ ఎంఎల్ అర ఎకరా కాబట్టి ట్వంటీ ఎంఎల్.
అదేంటిది మరి దాంట్లోకి? అదేంటిది మనీ?
ఇది ఆగాస్
ఆగాస్ దేనికి అది?
అన్నయ్య చదువుతాడు దేనికి కూడా.
దోమకి
ఆహా!
ఎన్నేమంటావు? నాలుగు వేసేదా?
సగం ఐదు ప్యాకెట్లు,
నాలుగు వేస్తాలే, నాలుగు వేసేది.
ఐదు ఐదు ఐదు
అదెంత క్వాంటిటీ వేయాలి?
ఇప్పుడు పది వస్తాయి పావు కిలోకి, ఎకరానికి పావు కిలో, అరెకరం కాబట్టి ఐదు వేస్తాం.
అది ఎకరానికి పావు కిలో. అది
ఓకే, ప్యాకెట్స్ వస్తుంది. ఓకే. మొత్తం పెట్టుబడి ఎంత అయిద్దంటావు?
ఎకరానికా?
ఎకరానికి పెట్టుబడి ఎంత అయిద్ది మిర్చి అయితే?
ఊరి ఇదంత పడదుగా
మీద పడిందా?
కొంచెం ఎకరానికా వన్ ల్యాక్ లోపే అయింది.
వన్ ల్యాక్ లోపేనా?
వన్ ల్యాక్ వన్ ల్యాక్ అయిద్ది జాగ్రత్త చేసుకుంటే.
మరి ఎంత ప్రాఫిట్ వస్తుంది అంటారు?
రేటుని బట్టి అది.
రేటుని బట్టా? ఎంత ఉంటుంది మిర్చి క్వింటా?
ఇప్పుడు తక్కువే ఉంది మార్కెట్ రేటు,
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు పదమూడు వేలు.
పదమూడు పద్నాలుగు వేలు ఈ సంవత్సరం కష్టమే.
మరి అయితే మరి వన్ ల్యాక్ పెడితే అసలు ఎంత ప్రాఫిట్ ఉంటుందా అసలు? ఒకవేళ మినిమం రేట్ ఒక థర్టీన్ థౌజండ్ అట్లా వేసుకుంటే.
మినిమం ఫిఫ్టీన్ ఉంటుంది.
హ్మ్. అప్పుడు?
మనకి పంట పండించే విధానం బట్టి ట్వంటీ క్వింటాలు వస్తే
హ్మ్.
పదిహేను రోజులు మూడు లక్షలు వస్తుంది.
మూడు లక్షలు వస్తదా? ఏందది ట్వంటీ కింటాస్ అయితే ఎకరానికి?
ఎకరానికి థర్టీ క్వింటాల్స్,
థర్టీ కింటాస్ రావాలా? వస్తదా ఎకరానికి థర్టీ కింటాస్?
ఫార్టీ దాకా వస్తాయి మామూలుగా.
ఫార్టీ దాకా మన ఊర్లోనే లాస్ట్ టైం ఫార్టీ కూడా వచ్చింది.
ఓహ్! మరి అట్లయితే ఫార్మర్స్ ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు అన్నన్ని లక్షలు వస్తుంటే?
అంటే పెస్టిసైడ్స్ ఎక్కువయ్యి
హ్మ్.
ఇప్పుడు పంట పండదు, వర్షాలు పడ్డాయి మధ్యలో ఒకసారి,
ఒక్కోసారి పంట పండదు, ఒక్కోసారి బాగా పండుద్ది.
హ్మ్.
మొత్తం దెబ్బతింది, రేట్లు పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇది వీటికి మందులకి
హ్మ్. హ్మ్.
అందుకని.
ఎందుకు జల్లెడ పడుతున్నారు?
వెళ్ళదు కదా అది.
హ్మ్.
ఏమైనా మట్టి వ్యవసాయం వస్తుంది అంటారు,
స్మెల్ వస్తుంది.
పురుగు మందులు అవన్నీ.
హ్మ్. అంటే మొత్తం చె
ఇంజన
ఇవి ఇంట్లో వాడుకునే పచ్చిమిర్చి ఇవి. ఇదిగో. చూసావా ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో?
ఎట్ట చదువుతుంది వచ్చింది.
వావ్! నిగనిగలాడుతున్నాయి పచ్చిమిర్చి. చాలా కష్టమండి. ఏదో అనుకుంటారు గానీ ఫార్మింగ్ అంటే అంత ఈజీ కాదు. ఎస్పెషల్లీ మిర్చి అంటే అస్సలు చాలా అంటే చాలా కష్టం మిరప తోట అంటే. ఎందుకంటే మిరప తోటకి చాలా పెస్టిసైడ్స్ కొట్టాల్సొస్తది. ఎవ్రీ ఆల్టర్‌నేట్ డే దీనికి పెస్టిసైడ్స్ చేయ ఇవ్వాల్సొస్తది. సో, చాలా అంటే చాలా కష్టం.